హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాం. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్తో అయితే మనము చూద్దాం. బాడీ మెజర్మెంట్స్ మనం మార్కింగ్ చేసుకోవాలంటే ఎక్కడ ఎక్కువ పెట్టాలి, ఎక్కడ తగ్గించాలి అని ఫుల్ డీటెయిల్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలానే స్క్రీన్ పైన కొలతలు కూడా ఇస్తాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా బిగినర్స్ అయితే మీరు చూడండి. స్కిప్ చేశారనుకోండి ఎన్నో టిప్స్ అయితే మిస్ అయిపోతారు, సరేనా? అయితే మన ఛానల్ని ఫాలో అయ్యే సిస్టర్స్ వచ్చేసి కామెంట్ అయితే చేశారు, ఎడం పక్క షేప్ డాట్స్ కుడి పక్క షేప్ డాట్స్కి ఒకదానికి ఒకదానికి తేడా వస్తుందని ఒక సిస్టర్ అయితే పెట్టారు. అలానే ఇంకొక సిస్టర్ వచ్చేసి 4 డాట్స్ కంపల్సరీ వేయాలా, నా బ్లౌజులకి అలా ఉండదు కదా అని చెప్పారు. అయితే 4 డాట్స్ వేసుకుంటే బాగుంటుందా, 3 డాట్స్ వేసుకుంటే బాగుంటుందా, ఆ డాట్స్ కూడా ఏ ప్లేసుల్లో వేసుకోవాలి, ప్రతి ఒక్కటి చాలా చాలా క్లుప్తంగా అయితే చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నా నేనైతే. మీరు వీడియోలో చూసి అబ్జర్వ్ అయితే చేయండి. గట్టంచు సైడ్ అయితే నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. గట్టంచు సైడ్ చేసుకుంటే మనకి చిన్న కొలతకైతే కరెక్ట్గా 4 మడతలు పెట్టుకుంటే వచ్చేస్తుంది. కొద్దిగా పెద్ద కొలతకైతే కొద్దిగా వెనక్కి ఒక లేయర్ అలా తీసుకొని పెడితే మనకి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది, సరేనా? చిన్న చిన్న అతుకులు అయితే పడతాయి. అయితే ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచులు అయితే మనకి కావాలి. దానికి వచ్చేసి 1 ఇంచ్ అయితే మనము కలుపుకోవాలి ఖర్చు కోసం. అలా 6.5 ఇంచులకైతే మార్క్ చేయండి. అలానే ఇటు సైడ్ కూడా అదే 6.5కి మార్క్ చేసి కిందకి 3కి మార్క్ చేయండి, 3 ఇంచులకి. అలా మార్క్ చేశాక ఇప్పుడు పైన కింద ఒక లైన్ అయితే కొట్టండి. అలా 2 లైన్స్ అయితే కొట్టండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే చూద్దాం. నేను కింద స్క్రీన్ పైన కూడా కొలతలు ఇస్తున్నా, మీరైతే అబ్జర్వ్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి టోటల్గా మనకి 13 వచ్చింది. అందులో సగం 6.5 పెట్టుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయితే పెట్టుకోవాలి. అలానే మనము సంఖ భాగంలో కూడా 1.5 ఖర్చు పెట్టుకోవాలి. స్టార్టింగ్లో 1.5కి అయితే మార్క్ చేశాను. మనం ఆ 1.5 తర్వాత రౌండ్ అయితే దించుకోవాలి. బిగినర్స్కి అలా వీలుగా చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి సంఖ భాగంలో టోటల్ లూజ్ వచ్చేసి 16 ఇంచీలు, అందులో సగం 8 రావాలి. ఇంకా ఖర్చుకి మనకి 1.5 రావాలి. అలా మీరైతే చూసుకోండి. నేను స్క్రీన్ పైన టోటల్ లెంత్ కూడా నేను ఇచ్చాను, ఒకసారి అయితే అబ్జర్వ్ అయితే చేయండి. మీకైతే ఫుల్ క్లారిటీ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోత్ అయితే తీసుకోండి ఫ్రంట్ సైడ్. అలా తీసుకున్నాక ఇంకొకసారి అయితే మీరు పొడవు కరెక్ట్గా ఉందా లేదా, లేదంటే లూజ్ కరెక్ట్గా ఉందా, హ్యాండ్ లూజ్ ఆర్మ్ లూజ్ అన్నీ అనేది చెక్ చేసుకోండి. ఈ చివరి భాగంలో అలా కొన భాగంలో పెరుగుతుంది కొంచెం చాలామందికి, అలా కట్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్ లోత్ అయితే తీసేసుకోండి. అయితే ఫ్రంట్ సైడ్ మనకి చిన్న చిన్న జాయింట్స్ అయితే పడతాయి కదా, స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే నేను తీసుకుంటున్నాను. బ్యాక్ లెంత్ వచ్చేసి అంటే బ్యాక్ సైడ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకుంటున్నా.
బిగినర్స్కి 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది, సరేనా? అయితే ఇప్పుడు రౌండ్ అయితే చాలామంది చూస్తారు కదా బిగినర్స్, రౌండ్ చూడకుండా రౌండ్ కింద లెంత్ని చూసుకోండి, మీకు ఈజీగా రౌండ్ అయితే వచ్చేస్తుంది. మనకి 4 ఇంచీలు వచ్చింది, 4 ఇంచీలకు 1 ఇంచు కలుపుకొని 5 ఇంచీలు పెట్టండి. అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ రౌండ్ విడత్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 2.5 ఇంచీలకు మార్క్ చేసుకొని మనం ఒక బాక్స్ అయితే ఈ విధంగా చేసుకుందాం. అలా మొత్తం పైన కింద సమానంగా 2.5 ఉండేటట్టు బాక్స్ కొట్టండి. నెక్స్ట్ వచ్చేసరికి షోల్డర్ అయితే మనకి 2 ఇంచీలు అయితే ఉంది, 1 ఇంచ్ కలిపేసి 3 ఇంచీలకి అయితే మనము పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్మ్ డౌన్ అంటే సంఖ భాగంలో లెంత్ అయితే 6 ఇంచీలకు మనం పెట్టుకుంటున్నాము. 6 అంటే అందాజుగా మనం పెట్టుకోవాలి. మన రౌండ్ చూసాక బాడీ లూజ్ చూసాక మనమైతే తర్వాత అయితే దాన్ని సెట్ చేసుకుందాం. నా అందాజుగా అయితే 6 ఇంచీలు 5.5 చిన్న కొలతలకు అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నడుము లూజు టోటల్గా 32 ఇంచీలు ఉంది. 32 ఇంచీలు డివైడెడ్ బై 4 అయితే వేసాను, 8 ఇంచెస్ అయితే వచ్చింది. ఖర్చు కోసం నేను 1.5 తీసుకున్నా, మనకి డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకున్నా. టోటల్ లెంత్ కూడా నేను ఇచ్చాను, మీరైతే స్క్రీన్ పైన అబ్జర్వ్ చేయండి, సరేనా? మనం వచ్చేసి ఇప్పుడు బాడీ లూజ్ అయితే మనకి 9.5 ఇంచులు అయితే వచ్చింది. టోటల్గా 38 వచ్చింది, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 9.5 అయితే 1.5 ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి టోటల్గా మనకు 11 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ నడుము లూజ్ అయితే 10.5 వచ్చింది, మనకి బాడీ లూజు 11 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెరిగింది. మనకి అలా పెరగాలన్నమాట. మన సైజులు బట్టి కొందరికి సమానంగా ఉంటుంది, కొందరికైతే పెరుగుతుంది. అయితే అలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచే కదా, క్రాస్గా అయితే మార్క్ చేసుకోండి. చాలామందికి అయితే సమానంగా వస్తుంది, చాలామందికి ఇలా కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఖర్చు పాయింట్ని మన లూజ్ పాయింట్ని అలా మార్క్ అయితే చేసుకోండి. అయితే ఈ విధంగా మీరు ఇక్కడ స్క్రీన్ పైన నేను టోటల్ లెంత్ ఇస్తున్నాను, డివైడెడ్ బై కూడా చేస్తున్నాను. ఇలా అయితే మీరు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి రౌండ్స్ అయితే మనము తీసుకుందాం. రౌండ్ తీసుకునేటప్పుడు ఈ రౌండ్ స్కేల్ అయితే మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ రౌండ్ స్కేల్ బిగినర్స్కి అయితే ఎంతో యూజ్ అయితే అవుతుంది. రౌండ్స్లోనే చాలామందికి అంటే పేపర్ కటింగ్లో మనం ప్రాక్టీస్ ఎందుకు చేపిస్తాం, పేపర్ కటింగ్ రౌండ్స్ కోసమే చేపిస్తాం కదా. ఈ రౌండ్ స్కేల్ యూజ్ చేసుకొని మీరు పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎంత తీసుకోవాలన్నా అది మీకు ఇష్టం వచ్చినట్టు దాన్ని రౌండ్ స్కేల్ని ఇలాగా తిప్పుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు వచ్చేసి శంఖ భాగంలో వచ్చేసి 1.25కి అయితే నేను మార్క్ అంటే ఆ విధంగా 1.25 ఇంచు వరకు అయితే చూసుకొని అలా పెట్టాను. బ్యాక్ సైడ్ రౌండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచుకి అయితే చూశాను. ఇప్పుడు వచ్చేసి మనకి శంఖ భాగంలో లూజ్ కూడా మనము చెక్ చేసుకోవాలి. శంఖ భాగంలో లూజ్ చెక్ చేసుకునేటప్పుడు మనకి టోటల్ వచ్చి 16 ఇంచులు వచ్చింది, అందులో సగం 8 ఇంచీలు, ఖర్చు వచ్చి 1.5, 9.5 టోటల్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ ఏమైనా షోల్డర్ జారుతుంది అన్నట్టుంటే మీరు ఒక్క పావించు వచ్చేసి లోపలికి తీసుకోండి. ఇక్కడ శంఖ భాగంలో కూడా కొద్దిగా లోపలికి తీసుకొని ఆ పీస్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఒకవేళ జారుతుందంటేనే లోపలికి తీసుకోండి, లేదు అంటే లోపలికి పావించి తీసుకునే అవసరం అయితే లేదు, సరేనా? ఇప్పుడు ఆ పీస్ని కట్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా ఇలా అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. బిగినర్స్ అటు సైడ్ క్లాత్ ఉందని అటు వేస్తారు, అటు సైడ్ కంటే ఇక్కడైతే క్రాస్ నీట్గా వస్తుంది. ఇలా అయితే వేయండి. ఇప్పుడు 2 ఇంచ్కి 2 ఇంచ్కి అలా మార్కింగ్ చేసుకొని ఫోల్డింగ్ అయితే చేసేసేయండి బ్యాక్ సైడ్. అలా చేశాక మొత్తం మార్కింగ్ అయితే మనము చేసుకుందాం. మార్కింగ్ చేశాక ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనం అన్ని లూజులు ఎంతకెంత పెట్టాలి ఏంటి అని చెప్పేసి మనమైతే అన్నీ చూద్దాం. ఇప్పుడు మార్కింగ్ అయితే మనకి కంప్లీట్ అయితే అయిపోయింది కదా. మార్క్ చేసేటప్పుడు గజిబిజి లేకుండా చాలా క్లారిటీగా ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక షోల్డర్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. షోల్డర్ ఒక్కొక్కసారి మనకి బ్యాక్ సైడ్ కంటే ఫ్రంట్ సైడ్ ఎక్కువ అయిపోతుంది, పెరిగిపోతుంది. బిగినర్స్ అది చూసుకోరు కాబట్టి షోల్డర్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి అలా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఒక్క పావించ్ అయితే పెరిగిందంటే పావులో సగం అయితే పెరిగింది. కరెక్ట్గా 3 ఇంచ్ అయితే బ్యాక్ సైడ్ పెట్టాం కదా, ఫ్రంట్ సైడ్ అదే 3 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు రౌండ్ విషయానికి వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ 1 ఇంచ్ ఉంటే సరిపోతుంది, లేదు అంటే ముప్పావు ఇంచు, మీకు ముడతలు వస్తున్నాయంటే ముప్పావు ఇంచుకి చేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ పైన కింద ఒకే లెంత్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచీలకైతే నేను మార్క్ చేసుకుంటున్నా. 6 చేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఆ విధంగా బాక్స్ కొట్టుకొని రౌండ్స్ అయితే మనము తీసుకోవాలి. రౌండ్కి మీకు ఎంత ఇష్టమైతే అంత అయితే మనకు తీసుకోవాలి. చూడండి, మనము బ్యాక్ సైడ్ అయితే మనం 2.5 అయితే పెట్టాం కదా నెక్ విడత వచ్చేసి, ఫ్రంట్ సైడ్ అయితే మనకి 3 ఇంచ్ అయితే వచ్చింది. మనకు కొద్దిగా పెరిగిపోతుంది ఒక పావు ఇంచ్ అలా. బిగినర్స్ అది అబ్జర్వ్ అయితే చేయరు, అందుకే ముడతలు గుల్లలు అలాంటివి అయితే వస్తాయి. దానివల్ల అలా పెరగడం వల్ల మనకి నెక్ రౌండ్ గట్టిగా పట్టేసినట్టు కానీ లేదంటే టైట్గా ఉన్నట్టు ఉంటే మీరు అలాగా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువే పెట్టుకోండి. 2.5 బ్యాక్ సైడ్ పెట్టారు కదా, ఫ్రంట్ సైడ్ 3 పెట్టుకోండి, మనకు ఖర్చులో కూడా వెళ్ళిపోతుంది, బాగుంటుంది, రౌండ్ కరెక్ట్గా వస్తుంది. లేదు మాకు షోల్డర్ జారుతుంది లూజ్గా ఉంది అనుకుంటే మీరు అప్పుడు కరెక్ట్గా పెట్టండి. ఇప్పుడు హుక్ బెల్ట్ వచ్చేసి 4 ఇంచ్ పెట్టుకుంటున్నా, 1 ఇంచ్ అయితే ఖర్చు అయితే పెట్టాను. మనకి టోటల్గా అక్కడైతే 6 ఇంచెస్ అయితే మిగిలింది, అందులో 2 ఇంచులు తక్కువ చేసి అలా అయితే నేను 4 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నా. అయితే ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసి 12 ఇంచీలు, దానికి 1.5 ఖర్చు పెట్టేసి 13.5కి అయితే మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకొని ఇటు సైడ్ ఖర్చులో ఒక హాఫ్ ఇంచ్ అలా పైకి వెళ్తే బాగుంటుంది, అంటే ఫిట్టింగ్ అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఆర్మ్ రౌండ్ అయితే ఒకసారి చూసుకోండి. 16 ఇంచీలు మనకి టోటల్ ఉంది కదా, 16లో సగం వచ్చేసి 8 ఇంచీలు, 1.5 ఖర్చు, 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం. మనకి సంఖ భాగంలో ఒక డాట్ కూడా పడుతుంది కదా, అలానే షోల్డర్ ఖర్చు వెళ్తుంది కదా, 1 ఇంచ్ దానికోసం ఎక్స్ట్రా అయితే తీసుకోండి. అలా ఇప్పుడు వచ్చేసి అప్పర్ బ్రెస్ట్ అంటే మన బాడీ లూజ్ బ్యాక్ సైడ్ ఎంత తీసుకున్నాం మనము, 9.5 అయితే తీసుకున్నాం కదా. మనకి 4 భాగాలుగా డివైడ్ చేసి నేను ఇక్కడ కూడా మీకు అన్ని కొలతలు అయితే ఇచ్చాను. ఆ 9.5కి 1 ఇంచ్ అయితే డాట్ ఖర్చు వస్తుంది, అలానే 1.5 ఖర్చు వస్తుంది. సరేనా? టోటల్గా 12 ఇంచీలు అయితే వస్తుంది. చూడండి, మనకు బ్యాక్ సైడ్ 11 ఇంచీలు వచ్చింది, ఫ్రంట్ సైడ్ 12 ఇంచీలు వచ్చింది. అంటే మనకి 1 ఇంచ్ అయితే పెరిగింది. ఇప్పుడు డౌన్ అంటే నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మనకి 8 ఇంచీలు వచ్చింది కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆ 8 ఇంచీలకి 2.5 ఇంచీలు వచ్చేసి డాట్ కోసం వేసుకోండి, 1.5 వచ్చి ఖర్చు కోసం వేసుకోండి. టోటల్గా మనకి 12 ఇంచీలు అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ మనకి ఎంత వచ్చింది, 10.5 ఇంచులు అయితే వచ్చింది. మనకి ఇక్కడ 12 ఇంచులు వచ్చింది. బిగినర్స్ ఈ తప్పులు చేస్తారనమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చినంతే కరెక్ట్గా పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏమంటే మనకి కరెక్ట్గా రాదు, ఫ్రంట్ సైడ్ అయితే తగ్గిపోతుంది, బ్యాక్ సైడ్ లెంత్ ఎక్కువైపోతుంది, ఫ్రంట్ సైడ్ తక్కువైపోతుంది. దానివల్ల మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి డాట్స్ వేసేసరికి దగ్గరగా మనకి ఫ్రంట్ పార్ట్ చాలా చిన్నదిగా వస్తుంది, బ్యాక్ పార్ట్ పెద్దదిగా వస్తుంది. ఇప్పుడు డాట్స్ విషయానికి క్లారిటీ అయితే చేసేస్తా. ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ ఎంత ఉంది, మనకి 3 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా 1.5 అంటే సెంటర్ పాయింట్కి ఒకసారి టోటల్గా లైన్ అయితే కొట్టండి. అలా లైన్ కొట్టుకుంటే మనకి ఈజీగా డాట్స్ అయితే వచ్చేస్తాయి. మనము 2.5 అయితే వదిలాం కదా, ఇక్కడ మనము 2.5 కంటే ఒక 2 ఇంచ్ కానీ 2.5 అంటే మనకి సెంటర్ మార్కింగ్ నుండి ఇటు ఒక 1.25కి లేదా 1 ఇంచుకి అలా అయితే మార్క్ చేసుకోండి. పొడవు వచ్చేసి నేను 2.5కి డాట్ పొడవు 2.5కి పెట్టేసి ఈ విధంగా నేనైతే మార్క్ చేసుకున్నాను. అది మనకి సెంటర్ షోల్డర్ కంటే తిన్నగా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ ఖర్చు, ఇటు సైడ్ ఉక్కు బెల్ట్ ఉన్నాయి కదా, ఈ రెండిటికి సెంటర్లో వచ్చేసి ఒకసారి చూసుకోండి. మనకి 5.5 ఇంచులు అయితే వచ్చింది కదా ఉక్కు పట్టి, 5.5లో సగం 2.5 కదా, 2.5 కాకుండా 3 ఇంచులకు మార్క్ చేయండి. అంటే కిందకు తక్కువ పెట్టండి హాఫ్ ఇంచు, పైనకి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టండి. అదేవిధంగా ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచు కిందకే ఉండాలి, మనకి డాట్స్ పైనకి వెళ్ళకూడదు. ఎందుకంటే మనకి షేప్ని కింద నుండి పైనకి ఎత్తినట్టు ఉండాలి కానీ పైనుంచి కిందకి దించినట్టు ఉండకూడదు. బిగినర్స్ ఏం చేస్తారు, సెంటర్లో అయినా వేస్తారు, పైకైనా వేస్తారు. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఉక్కు పట్టి సైడ్ అయితే నేను లెంత్ అయితే 3 ఇంచ్ అయితే తీసుకున్నా, సరేనా? 3 ఇంచ్ నేను తీసుకుంటున్నా. ఇంకా ఇటు మనకి ఖర్చు సైడ్ అయితే మనకి లెక్క అయితే ఏం లేదు, అందాజుగా మనము ఆ డిస్టెన్స్ బట్టి మనము వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 4 ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నా, సరేనా? మనకి చుట్టుకొలత పెరిగిందనుకోండి డాట్ కూడా పెరుగుతుంది.
లేదు చుట్టుకొలత తక్కువగా ఉంది సన్నటోళ్ళు అనుకోండి, ఆ డాట్ చిన్నగా కూడా వస్తుంది. కాబట్టి దానికి పొడవు అయితే ఏం లేదు. మనం ఉక్కు పట్టి సైడ్ కానీ ఇటు ఖర్చు వైపు కానీ లేదంటే ఇటు సంక వైపు కానీ పావించు పావించు అంటే సెంటర్ మార్కు నుండి పావించు టోటల్గా మనకి హాఫ్ ఇంచు ఉండేటట్టు ఖర్చు చూసుకోండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి చూడండి, ఇలా సెంటర్లో మార్క్ చేసుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇటు మనకి ఖర్చు సైడే రావాలి డాట్, సరేనా? షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి, ఖర్చు సైడ్ తక్కువ ఉండాలి. అలా వస్తే ఏమంటే మనం పళ్ళు వేసేటప్పుడు ఆ డాట్ కనిపించకుండా లోపలకు ఉంటుంది. మీరు సెంటర్లో కానీ పైకి కానీ వేస్తే మనం పళ్ళు వేసేటప్పుడు ఆ డాటు క్లియర్గా కనిపిస్తుంది, సరేనా? ఈ లెంత్ వచ్చేసి నేను 3 ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నా. అయితే మరీ తక్కువ వచ్చింది, చాలామందికి ఎక్కువ వస్తుంది, మా బ్లౌజులకు ఎక్కువ ఉంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ సంఖ భాగంలో నేను బాగా డీప్ తీసాను కాబట్టి నాకు 3 ఇంచ్ వచ్చింది. నేను 3/4 ఇంచు తీసాను. మనకి ఏమైనా నాకు ఏంటంటే ముడతలు అలాంటివి వస్తాయని చెప్పేసి 3/4 ఇంచు. మీరు 3/4 ఇంచు తీరు. చాలామంది బిగినర్స్ అయితే 1.25 1 ఇంచ్ అలా తీస్తారనుకోండి, అక్కడ పొడవు పెరుగుతుంది, సరేనా? డాట్స్ విషయానికి వచ్చేసరికి ఎంత క్లారిటీ ఇచ్చాను కదా మీకు, చాలా అంటే మనకి ఆ లోపల చూడండి, మనకు ఒక ట్రయాంగిల్ షేప్లో ఈ 3 డాట్లకు చూస్తే ఒక ట్రయాంగిల్ వస్తుంది, అటు ఒక డాట్ చూస్తే ట్రయాంగిల్ వస్తుంది. సమయానికి మీకు బ్రెస్ట్ కొద్దిగా ఎత్తినట్టు నీట్గా రావాలి అంటే నేను కింద డాట్ పెద్ద డాట్ వచ్చేసి 2.5కి పెట్టాను కదా, మీరు 3కి పెట్టుకోండి. అలా లేదు మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ మనకి ఫ్రంట్ సైడ్ కొద్దిగా దిగినట్టు ఇలా కొద్దిగా జారినట్టు ఉండాలి అనుకుంటే 2.5కి లేదంటే 2 ఇంచీలకు కూడా మీరు పెట్టుకోండి. మనకు ఆ డాట్స్ అనేసరికి ఈ విధంగా ఇంకొకసారి మనకి సెంటర్లో చూపిస్తున్నా చూడండి. అలానే మనకి కింద సైడ్ తక్కువ లెంత్ ఉండాలి, పైన సైడ్ ఎక్కువ ఉండాలి. అలా అయితే సెంటర్లో ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇంకొక సిస్టర్ పెట్టారు కదా, ఒక సైడు ఒకలాగా ఒక సైడు ఒకలాగా తేడా వస్తుంది అంటే ఇప్పుడు ఒక పీస్ పైన ఇంకొక పీసు మనకి ఇటు నేను రైట్ సైడ్ పీస్లో అయితే మార్కింగ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ వేసి దానిపైన ఇలా కొట్టాను కదా, అలా మీరు చేసుకోండి. చేసుకుంటే మనకి సమానంగా తూచే తప్పకుండా అక్షరాల వస్తుంది మనకి. అలా రావడం వల్ల ఏమంటే మనకి 2 డాట్లు సమానంగా అయితే వస్తాయి. ఇంకా డాట్స్ విషయంలో కూడా మనం స్టిచ్చింగ్ వీడియోలో అయితే నేను ఇంకా క్లారిటీ అయితే ఇస్తాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ ఎంత లెంత్ ఉందో ఒకసారి చూసుకుంటే మనకి కింద వచ్చేసి నడుము సేప్ పట్టీల దగ్గర వచ్చేసి 12 ఇంచీలు అయితే వచ్చింది కదా, 1 ఇంచు తక్కువ పెట్టుకొని 11 ఇంచీలకైతే పెట్టండి. అయితే మనం ఫ్రిల్లు 2 ఇంచులు వేస్తాం కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ నేను అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. పొడవు వచ్చేసి ఇటు సైడ్ అటు సైడ్ 3 ఇంచీలు పెట్టాను, మధ్యలో 2.5 పెట్టాను, వెడల్పు వచ్చేసరికి 11 ఇంచీలు పెట్టాను. అయితే చూడండి ఇలా లైట్గా అలా క్రాస్ అయితే తీసుకోండి. అలా తీసుకుంటే మనకు సేప్ పట్టి చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది. నేను అంటే ఫ్రంట్ సైడ్ 12 ఇంచులు ఉంటే ఇక్కడ 11 ఇంచులు పెట్టాను కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అయితే పోతుంది కదా, లాస్ట్కి మనకి ఆ 10 ఇంచులే వస్తుంది. సరేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం రెండు అయితే ఇక్కడ తీసుకున్నాం కదా, ఇంకొక పీసులో అయితే ఇంకొక రెండు పట్టీలు అయితే తీసుకుందాం. ఎప్పుడైనా సేప్ పట్టీల కోసం మనకి ఒక్కొక్క సైడు రెండు రెండు లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది. మనకి శారీలో అంటే బ్లౌజ్లో వచ్చేది ఒక పీస్ వస్తుంది, లైనింగ్ రెండు రెండు వేసుకుంటే బాగుంటుంది. సరేనా? ఈ విధంగా ఉన్నది ఉన్నట్టయితే మనము కట్ చేసుకుందాం. సరేనా? అయితే సేప్ పట్టీలు మనకైతే అయిపోయాయి కదా. ఇప్పుడు నడుం పట్టీ అంటే బిగినర్స్ కోసం అయితే నడుం పట్టీలు, అలానే నెక్ రౌండ్ పట్టీలు నేనైతే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో ఇలా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము ఈ విధంగా డబల్ లేయర్గా మనకు ఉంది కదా, ఇలా నేనైతే తీసేసుకుంటున్నాను. తీసుకుంటే ఇదైతే మనకి నడుం పట్టీకి అయితే వచ్చేస్తుంది. సరేనా? ఈ మూడు ఇక్కడైతే మూడు పీసులు అయితే మనకు వస్తాయి. ఈ వీడియోలో బిగినర్స్ కోసం 100% క్లారిటీ అయితే ఇచ్చాను అని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నిజంగా నా వీడియో మీకు నచ్చింది, అర్థమైంది, క్లారిటీ ఉందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అవసరమైతే షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నేను రిప్లై ఇస్తాను. మీరైతే నేను రిప్లై ఇవ్వట్లేదు అని మీరు అనుకుంటున్నారు, రిప్లై అయితే ఇస్తాను, మీరైతే చూడండి. ఇంకొక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేశారు, మీ నెంబర్ పెట్టండి, నెంబర్ పెట్టండి అని చెప్పారు. అయితే నేను ఒక కామెంట్ కింద నేను నెంబర్ పెట్టాను, కానీ తను ఆ సిస్టర్ వచ్చేసి చూసుకున్నట్టున్నారు. మీరైతే నా రిప్లై అయితే ప్రతి ఒక్క కామెంట్కి అయితే ఉంటుంది కాబట్టి మీరైతే చూడండి. సరేనా? ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే క్రాస్గా ఫ్రంట్ సైడ్ అయితే వేసుకోవాలి. బిగినర్స్ అయితే క్రాస్ అయితే చూడరు, ఏదో ఒక విధంగా ప్లేస్ అడ్జస్ట్ చేసుకొని వేసేస్తారు ఫ్రంట్ సైడ్. అలా కాదు, ఫుల్ క్రాస్ అయితే ఉండాలి. ఉంటేనే మీకు ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అయితే మీరు బిగినర్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోండి, బ్లౌజ్ పీస్ని కట్ చేసుకొని మీరు బ్లౌజ్ కుట్టుకోండి. నేనైతే బ్లౌజ్ పీస్ని కట్ చేయకుండానే డైరెక్ట్ నేను మిషన్ మీదే కుట్టు అయితే చూపిస్తాను. ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను అలా కుట్టే చూపించాను. మీకు ఒకవేళ కొత్తగా ఉంది అంటే మీరు స్టిచ్చింగ్ వీడియోలో కూడా బోల్డ్ అనే టిప్స్ అయితే ఉంటాయి, మీరు చూడండి. Thank you for watching.